దే ఫౌండ్ సొల్యూషన్స్ టు దిర్ డిఫికల్టీస్ అండ్ ప్రాబ్లమ్స్ దోస్ హు కేమ్ విత్ బర్డెన్స్ రిటర్న్ విత్ రెన్యూడ్ ఎనర్జీ భక్తుల్ని ఎంతో ప్రేమగా బంగారు అని పిలిచేవాడు మీకు చాలామంది గుర్తుంటుంది ఒక రేదిని వస్తే బంగారు ఒక పని చేస్తావా అని అడిగాడు ఏంటి స్వామి చెప్పండి అన్నాను ఈ ప్రాంతంలో నేను పుట్టిన ప్రాంతంలో త్రాగునీరు లేవు నేను ఇవ్వాలని సంకల్పం చేశాను నా భక్తులు ఇస్తారు కానీ దీన్ని మెయింటైన్ చేస్తానని హామీ అంటే సంతోషంగా నేను స్వీకరించాను దానిపైన ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసిన సంకల్ప సిద్ధి భగవాన్ సత్యసాయి గారు బాబా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఒకటే కాదు విలువలతో కూడిన విద్యను ఒకటో తరగతి నుంచి పిహెచ్డి వరకు ఉచితంగా అందించారు నూట రెండు సత్యసాయి విద్యాలయాలు అరవై వేల మంది పిల్లలకు ఉన్నత విద్యను అందిస్తున్నాయి రెండు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు రెండు జనరల్ హాస్పిటళ్ళు రెండు మొబైల్ హాస్పిటల్స్ రోజు మూడు వేల మందికి పైగా రోగులకు సత్యస్థాయి సేవా ట్రస్ట్ ద్వారా వైద్యం అందుతుంది ప్రజలకు సేవ విషయంలో ప్రభుత్వాల కంటే వేగంగా సత్యసాయి స్పందించేవారు రాయలసీమకు తాగునీరు ఇంకొక పక్క తెలంగాణ కర్ణా తమిళనాడు దగ్గర దగ్గర పదహారు వందల గ్రామాల్లో ముప్పై లక్షలకు పైగా నీరిచ్చిన ఘనత బాబా గారిది సత్యసాయి సేవలు ప్రపంచం అంతా విస్తరించేలా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పాటైన సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ కృషి చేస్తుంది ఈ ట్రస్ట్ అయితే నూట నలభై దేశాల్లో రెండు వందల కేంద్రాల్లో సేవ అందిస్తుంది ఏ సంస్థకు లేని విధంగా సత్యసాయి సంస్థకి ఏడు లక్షల యాభై వేల మంది సేవా దళ సభ్యులు ఉన్నారు ఈ సేవకులతో సత్యస్థాయి సత్యసాయి స్ఫూర్తిని ఆయన చూపించిన మార్గాన్ని భావి తరాలకు అందించాలి నేను అందుకే చెప్తున్నాను సత్యసాయి సిద్ధాంతం మనం అర్థం చేసుకోవాలి మరింత విస్తరించాలి ఆయన భావనలు బోధనలు ఆలోచనలు భవిష్యత్ తరానికి ఆచరణ మార్గం కావాలి సాయిబాబా ఫిలాసఫీని సేవా మార్గాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనం తీసుకోవాలి భగవాన్ మనతో లేరనుకోవద్దు ఆయన వదిలిపెట్టినటువంటి సత్యసాయి సిద్ధాంతం ద్వారా చూపిన మార్గం ద్వారా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది బాబా షోన్ ది సొల్యూషన్ టు పీపుల్స్ ప్రాబ్లమ్స్ ఈ లెఫ్ట్ ఎ గ్రేట్ లెగసీ వీ హ్యావ్ ఆల్ బెనిఫిటెడ్ ఫ్రమ్ హిస్ టీచింగ్స్ బట్ టుడే ఈజ్ నాట్ ఎ డే ఓన్లీ టు రిమంబర్ I request Sathisai Trust through its organization and its volunteers to, to study and Sathisai principles and research its miracles, revisit and spread its teachings to all global citizens to attain universal peace and happiness. I am really thankful to Honorable Prime Minister Narendra Modi Ji, Central Government. Fully supported the celebrations. And also, Andhra Pradesh government is already officially announced as a state function. Government of India is releasing a special under rupees coin and also postal stamps in honor of Sathya Sai Baba. The participants have further. Boosted the Sai Baba Siddhantam and energized its volunteers. We, have, we now have to take Baba's philosophy forward through the Satya Sai Trust and its volunteers to study and research his Siddhantam, revisit and speed his teachings to the global citizens to attain universal peace and happiness. I really appreciate our Honorable Prime Minister. Modi Ji firmly believes in the ideal of Vasudhaiva Kutumbakam, the world is one family. He has taken India's traditions, Ayurveda, spiritual heritage, yoga and meditation, and knowledge to the global stage for improving health and prosperity and happiness for human humanity. I pray to Baba to bless our Honorable Prime Minister in his mission. Jai Sairam, Jai Bharat, Jai Tirghothalli. फॉर शेयरिंग योर विजनरी वर्ड ऑफ विस्डम एम्पावरिंग एस विद मोटिवेशन भगवान बाबा कहते हैं यदि किसी राष्ट्र के प्रगति का आंकलन करना हो तो हमें उस देश के पांच माताओं के अवस्था की निरीक्षा करनी चाहिए वे पांच माताएं हैं देह माता गो माता बाबा प्रतिरूपम లవ్ ఆల్ సర్వ్ ఆల్ హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్ ఇది సత్యసాయి మనకు చూపించిన దారి శాంతి ఈశ్వ సౌభాగ్యం సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారు భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం माधव सेवा माधव सेवा अने नम्मी दान्ने बोधिचार आचारिचार पलेतां ચૂપિંચાર वन રિલીજીન ધેટ ઇઝ લવ વન લેંગ્વેજ ધેટ ઇઝ હાર્ટ વન કાસ્ટ ધેટ ઇઝ હ્યુમનિટી વન લો ધેટ ઇઝ ડ્યુટી વન ગોડ ધેટ ઇઝ ఆమ్ని ప్రజెంట్ అని చెప్పిన వ్యక్తి సాయిబాబా గారు సత్యసాయిలో సమ్మోహన శక్తి ఉంది నాస్తికుల్ని సైతం ఆధ్యాత్మిక వైపు నడిపించారు వేర్వేరు దేశాల్లో వేరు వేరు ప్రాంతాల్లో ప్రజలను సైతం మనోదర్శనంతో ప్రభావితం చేశారు కష్టాలు బాధలు సమస్యల పరిష్కారానికి మార్గం చూపారు బాబాను చూస్తూ భజనలు చేస్తూ సామాన్య భక్తుల నుంచి దేశాది నేతల వరకు అనుగ్రహం పొందారు దేశ విదేశాల నుంచి వచ్చిన ఆయన భక్తులు వందల కోట్లు విరాళాలుగా ఇచ్చారు కోట్ల కోట్ల ఆస్తులను వదులుకొని సత్యసాయి సన్నిధిలో ఎంతో ప్రశాంతంగా సంతోషంగా గడిపారు ఈ స్పిరిచువల్ పవర్ గేవ్ పీపుల్ అక్రాస్ ది వరల్డ్ సమ్ హు హెడ్ నెవర్ హర్డ్ హర్డ్ అ సాయిబాబా ఎన్ ఇంట్యూషన్ గివింగ్ ఎ మీనింగ్ టు పర్పస్ ఆఫ్ దర్ లైఫ్ త్రూ పీస్ అండ్ సర్వీస్ మెనీ ఫ్రమ్ అక్రాస్ ది వరల్డ్ హ్యావ్ కమ్ వాలంటర్లీ టు సర్వ్ ఫ్రమ్ డాక్టర్స్ ట్రీటింగ్ పేషెంట్స్ फ्री टू बिलीनियर्स वॉलंट्री सर्विस ऑफ डिटी दिस मानव सर एवर आई गो इन एनी कंट्री वेन आई सेम फ्रॉम आंध्रप्रदेश मेनी फॉरनर्स टेल मी वी है This is the greatness and divine glory of Baba. People of all religions and all communities from around the world found peace here. They found solutions to their difficulties and problems. Those who came with burdens returned with renewed energy. భక్తుల్ని ఎంతో ప్రేమగా బంగారు అని పిలిచేవాడు మీకు చాలామంది గుర్తుంటుంది ఒక రోజున వస్తే బంగారు ఒక పని చేస్తావా అని అడిగాడు ఏంటి స్వామి చెప్పండి అన్నాను ఈ ప్రాంతంలో నేను పుట్టిన ప్రాంతంలో త్రాగునీరు లేవు నేను ఇవ్వాలని సంకల్పం చేశాను నా భక్తులు ఇస్తారు కానీ దీన్ని మెయింటైన్ చేస్తానని హామీ ఇమ్మంటే సంతోషంగా నేను స్వీకరించాను దానిపైన ఆ ప్రాజెక్ట్ ని పూర్తి చేసిన సంకల్ప సిద్ధి భగవాన్ సత్యసాయి గారు బాబా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఒకటే కాదు విలువలతో కూడిన విద్యను ఒకటో తరగతి నుంచి పిహెచ్డి వరకు ఉచితంగా అందించారు నూట రెండు సత్యసాయి విద్యాలయాలు అరవై వేల మంది పిల్లలకు ఉన్నత విద్యను అందిస్తున్నాయి రెండు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు రెండు జనరల్ హాస్పిటల్ రెండు మొబైల్ హాస్పిటల్స్ రోజు మూడు వేల మందికి పైగా రోగులకు సత్యసాయి సేవా ట్రస్ట్ ద్వారా వైద్యం అందుతుంది ప్రజలకు సేవ విషయంలో ప్రభుత్వాల కంటే వేగంగా సత్యసాయి స్పందించేవారు రాయలసీమకు తాగునీరు ఇంకొక పక్క తెలంగాణ కర్ణా తమిళనాడు దగ్గర దగ్గర పదహారు వందల గ్రామాల్లో ముప్పై లక్షలకు పైగా నీరిచ్చిన ఘనత గారిది సత్యసాయి సేవలు ప్రపంచమంతా విస్తరించేలా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పాటైన సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ కృషి చేస్తుంది ఈ ట్రస్ట్ అయితే నూట నలభై దేశాల్లో రెండు వందల కేంద్రాల్లో సేవ అందిస్తుంది ఏ సంస్థకు లేని విధంగా సత్యసాయి సంస్థకి ఏడు లక్షల యాభై వేల మంది సేవాదళ్ళ సభ్యులు ఉన్నారు ఈ సేవకులతో సత్య స్పాయి సత్యసాయి స్ఫూర్తిని ఆయన చూపించిన మార్గాన్ని భావితరాలకు అందించాలి నేను అందుకే చెప్తున్నాను సత్యసాయి సిద్ధాంతం మనం అర్థం చేసుకోవాలి మరింత విస్తరించాలి ఆయన భావనలు బోధనలు ఆలోచనలు భవిష్యత్ తరానికి ఆచరణ మార్గం కావాలి సాయిబాబా బాబా సేవా మార్గాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనం తీసుకోవాలి భగవాన్ మనతో లేరనుకోవద్దు ఆయన వదిలిపెట్టినటువంటి సత్యసాయి సిద్ధాంతం ద్వారా చూపిన మార్గం ద్వారా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది baba has shown the solution to people's problems. he left a great legacy. We, are, we have all benefited from his teachings. but today is not a day only to remember. i request Satsai trust through its organization and its volunteers to, to study and Satsai principles and research his miracles, revisit and spread his teachings to all global citizens to attain universal peace and happiness. i am really thankful to honorable prime minister narendra modi. Ji. central government fully supported the celebrations. and also, our government is already Officially announced as a state function. Government of India is releasing a special under rupees coin and also postal stamps in honor of Satya Sai Baba. The participants have further boosted the Sai Baba Siddhantam and energized its volunteers. We, have, we now have to take Baba's philosophy forward through the Satyasai Trust and its volunteers to study and research his Siddhantam, revisit and speed his teachings to the global citizens to attain universal peace and happiness. I really appreciate our Honorable Prime Minister. Modi Ji firmly believes in the ideal of. Vasudeva Kutumbakam, the world is one family. He has taken India's traditions, Ayurveda, spiritual heritage, yoga and meditation, and knowledge to the global stage for improving health and prosperity and happiness for human, humanity. I pray to Baba. బ్రెస్ అవర్ ఆనరబల్ ప్రైమ్ మినిస్టర్ ఇన్ ఇస్ మేషన్ జై సాయి రాయ భారత్ జై తెలుగు తల్లి థ్యాంక్ యూ సో ఫోర్ షేరింగ్ विजनरी वर्ड ऑफ विस्डम एम्पावरिंग एस विद मोटिवेशन भगवान बाबा कहते हैं यदि किसी राष्ट्र की प्रगति का आंकलन करना हो तो हमें उस देश के पांच माताओं के अवस्था की निरीक्षा करनी चाहिए बाबा प्रतिरूपम लव ऑल सर ऑल हेल्प एवर హార్ట్ నెవర్ ఇది సత్యసాయి మనకు చూపించిన దారి ఈశ్వశాంతి ఈశ్వ సౌభాగ్యం సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారు భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం మానవ సేవే మాధవ సేవ అని నమ్మి दाने बोधरी फूप वन रिजिंग दट लव वन लांग्वेज दट हार वैस्ट दट ह्यूमैनिटी, वन ला दट ड्यूटी वन गाड़ दट इज़ प्रजेंट अ వ్యక్తి సాయిబాబా గారు సత్యసాయిలో సమ్మోహన శక్తి ఉంది నాస్తికుల్ని సైతం ఆధ్యాత్మిక వైపు నడిపించారు వేర్వేరు దేశాల్లో